ఆంధ్ర తెలంగాణ పాడి రైతులు నమస్తే అండి. నా పేరు బిఎల్ రాజు. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పు గోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర రామవరం ఏర్లవాడ డైరీ ఫామ్ నుంచి మాట్లాడుతున్నానండి. మా దగ్గర A1 quality Murrah జాతి గేదెలు అయితే అందుబాటులో ఉన్నాయండి. మా డైరీ ఫామ్లో 20 గేదెల వరకు అందుబాటులో ఉన్నాయండి. A1 quality Murrah గేదెలతో పాటుగా గ్రేడెడ్ ముర్రా, బన్నీ జాఫరాబాడి క్రాసింగ్ కూడా మా దగ్గర అందుబాటులో ఉన్నాయండి. మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు అయితే అమ్మకానికి ఉంటాయండి. మిల్క్ కెపాసిటీ వచ్చేసి మా దగ్గర పూటకి 8 నుంచి 10 లీటర్ల వరకు అవుద్దండి. ఇదైతేని హెవీ బాడీ గేదండి, ప్యూర్ హర్యానా అండి. తన అండర్లైన్ గట్రా చూడండి, అట్టర్ క్వాలిటీ గట్రా చూడండి. ఇది పూటకి 10 లీటర్ల వరకు మిల్క్ అవుతుందండి. రోజు మొత్తమే 20 అవుతుందండి. ఇది చూడండి, ఇది వచ్చేసి పూటకి 8 లీటర్ల పాలు అవుతుందండి. రోజు మొత్తమే 16 లీటర్లు అవుతుందండి. ప్యూర్ మొరా జాతి గేదండి. తర్వాత ఇది బన్నీ జాతి గేదండి. ఇది పూటకు వచ్చి 8 లీటర్ల పాలు అవుతుందండి. రోజు మొత్తమే 16 లీటర్లు అవుతుందండి. ఇది కూడా బన్నీయేనండి. ఇది ఇంకా వారం రోజులు ఉంటుందండి సమయం, వారం 10 రోజులు సమయం అయితే ఉంది. ఇంకా సంక్రాంతి చేయాలి. ఇది వచ్చేసి జాఫరాబాడి క్రాసింగ్ అండి. ఇది కూడా వారం రోజుల వరకు టైం ఉందండి. దీని ధర వచ్చేసి 1,20,000 వరకు పడుతుందండి. తర్వాత ఇది వచ్చేసి ఇది వారం 10 రోజులు సమయం పడుతుందండి. అందరూ ధర తక్కువ ధర తక్కువ కావాలంటున్నారు కాబట్టి ఇది 80,000 వరకు పడుతుందండి దీని ధర వచ్చేసి. ఇది గ్రేడెడ్ ముర్రా అండి. ఇది ఉదయాన్నే ఈనిందండి. గ్రేడెడ్ ముర్రా ఇది దొన్నపిల్ల వేసింది. ఇది కూడా నిన్న ఈనిందండి. ఇది తెల్లారిగట్ల ప్యూర్ ముర్రా అండి.
లీటర్లు పాలు 8 లీటర్లు వచ్చింది.
ముర్రి వచ్చేసి అది 5 లీటర్ల వరకు అయ్యిందండి. పూటకి 8 లీటర్లు అవుతుందండి. ఇది పాలు పడితలోకి ప్యూర్ ముర్రా అండి. ఇది కూడా పోదోడనే పెట్టిందండి.
ప్యూర్ ముర్రా రింగ్ అంటే ఇదేనండి. రూపాయి రింగ్ అంటాం కదా, ఇదేనండి ప్యూర్ ముర్రా అండి. A1 quality గేదె ఇది. రూపాయి రింగ్ అంటే ఇదేనండి. అలాగే మా దగ్గర 365 రోజులు కూడా గేదెలు అయితే దొరుకుతాయండి, అమ్మకానికి ఉంటాయండి. ఎవరికైనా కావాల్సిన వాళ్ళు స్క్రీన్పై మా నెంబర్లు ఉన్నాయి, కాల్ చేసి రావచ్చు. అలాగే మా దగ్గర 5 గేదెల వరకు తీసుకున్నట్లయితే ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ అండి. లేదా 2, 3 తీసుకున్నట్లయితే డీజిల్ పెట్టుకుంటే సరిపోద్దండి. వెహికల్ అయితే మేము ఏర్పాటు చేస్తాం. నమస్తే అండి.